ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. నేను అజ్ఞాన గాఢాంధకారమున జన్మించి తిని, నా ఆధ్యాత్మిక గురువు జ్ఞానజ్యోతిచే నాకు నేత్రోదయము కావించిరి. వారికి నా గౌరవపూర్వక వందనములను సమర్పిస్తున్నాను. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. నాకు జన్మతః అందిన విద్యయు, నా తల్లిదండ్రులు శాస్త్రోక్తముగా నాకు చేసిన విధి కర్మల ద్వారా ప్రాప్తించిన విద్యయు సమకూర్చుకొని ఈ ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నాను. నేను తప్పులు చేస్తాను అన్న విషయం తెలుసుకొని తక్కువ తప్పులు చేయవలననే ఉద్దేశంతో పవిత్ర కార్యాన్ని తలుచుకున్నాను. నా తప్పులు గురుతుల్యులు అయినటువంటి అందరూ మన్నించి నన్ను మీ పుత్రుడనే అనుకుని ఆశీర్వదించగలరని ప్రార్థిస్తున్నాను. ఇక భగవద్గీత ప్రథమాధ్యాయాన్ని గనక పరిశీలిస్తే కురుక్షేత్ర రణరంగ సైనిక పరిశీలనంతో ప్రారంభమవుతుంది. ధృతరాష్ట్రోవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు ఏమంటున్నాడంటే, ధర్మక్షేత్రే ధర్మక్షేత్రమునందు, కురుక్షేత్రే కురుక్షేత్రమును పేరుగల ప్రదేశమున, సమవేతాః సమకూడి, యుయుత్సవాః యుద్ధము చేయగోరువారై, మామకాః నా పక్షము వారు అంటే నా పుత్రులు, పాండవాః పాండురాజు కుమారులు, చ మరియు, ఏవ నిశ్చయముగా, కిం ఏమి, అకుర్వత చేసిరి, సంజయ ఓ సంజయ. సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునందు నా తనయులు మరియు పాండురాజు తనయులు యుద్ధము చేయగోరువారై సమకూడిన పిమ్మట ఏమేమి చేసినారు అని అడిగినాడు. ఇది గీతా మహత్యములో ఒక్కొక్క పదం ఒక్కొక్క తాత్పర్యంతో భగవంతుడు అయినటువంటి శ్రీకృష్ణుడు అర్జునునికి ఉపదేశించిన పిమ్మట శ్రవణముచే అర్జునుడు గ్రహించుకొని తన యుద్ధమును చేసినాడు. కార్యోన్ముక్తుడై యుద్ధం చేసినాడు. ఇది అందరికీ నిర్దేశితము. మహాభారతమునందు వర్ణింపబడిన ధృతరాష్ట్ర సంజయ సంవాద విషయములు ఈ ఉత్కృష్ట తత్వశాస్త్రమునకు మూల సిద్ధాంతాలు. అనాది అయిన వేదకాలం నుండి తీర్థస్థలముగా ప్రసిద్ధి చెందినటువంటి కురుక్షేత్రమునందు ఈ తత్వశాస్త్రము ఉద్భవించినట్లుగా మనకు తెలియవస్తున్నది. ఈ భూమిపైన శ్రీకృష్ణ భగవానుడు స్వయముగా ప్రత్యక్షమై ఉన్నప్పుడు మానవాళి నిర్దేశనార్థము దీనిని పలికి ఉన్నాడు. కురుక్షేత్ర రణరంగమున శ్రీకృష్ణ భగవానుడు అర్జునుని పక్షము నిలిచియుండుటచే ధర్మక్షేత్రమును ధర్మాచారమును నిర్వహించబడు స్థలము అనే పదము ప్రాధాన్యతను సంతరించుకున్నది. కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్రుడు తన తనయుల విజయావకాశమును గూర్చి గొప్ప సందేహగ్రస్తుడై ఉన్నాడు. కనుకనే తన సందేశమున అతడు వారు ఏమి చేసిరి అని కార్యదర్శి అయిన సంజయుణ్ణి ప్రశ్నించినాడు. పాండవులు మరియు ధృతరాష్ట్రుని తనయులు ఒకే వంశమునకు చెందినవారు. కానీ కేవలము తన పుత్రులనే కురు సంతానముగా పలికి పాండు సంతానమును వంశము నుండి వేరుపరుచుట ద్వారా ధృతరాష్ట్రుడిక్కడ తన మనసు విశదపరుచుకున్నాడు. సోదరుని తనయులైన పాండవుల ఎడ ధృతరాష్ట్రునికి గల సంబంధమును దీని ద్వారా ఎవరికైనాను అవగతము చేసుకొనవచ్చును. పంట పొలము నుండి కలుపు మొక్కలు తీసివేయబడేటువంటి రీతిన ధర్మపితయైన శ్రీకృష్ణ భగవానుడు నిలిచియున్న ధర్మక్షేత్రమగు కురుక్షేత్రము నుండి కలుపు మొక్కల వంటి దుర్యోధనాది ధృతరాష్ట్రుని తనయులు తీసివేయబడుననియు, యుధిష్ఠిరుని అధ్యక్షతన గల ధర్మయుతులైన పాండవులు భగవానునిచే సుప్రతిష్ఠితులు కాగలరనియు ఆది నుండియే ఈ విధముగా ఊహించబడినది. చారిత్రక మరియు వైదిక ప్రాముఖ్యమేగాక ధర్మక్షేత్రము మరియు కురుక్షేత్రము అనే పదములకు గల విశేషార్థము ఇదే.